రాష్ట్ర ప్రభుత్వం వారి చేతగనాన్ని బయట పెట్టుకుంటుంది ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఇంకా ఆరోపణలతో పబ్బం గడపాలనుకుంటున్నారు గత ప్రభుత్వం పైన నిందలేయాలని గత ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళపైన నిందలేయాలని వీళ్ళ చేతగతనాన్ని కప్పిపుచ్చుకోవడం కొరకు కమిషనర్ల పేరు మీద ఏదో నాటకాలు చేస్తున్నారు డ్రామాలు చేస్తున్నాడు తప్ప ఏమీ ఉండదు దాంట్లో ఏదైనా ఒకటి ఏదైనా ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి చెప్తే అది రోజునే ప్రభుత్వం పని అయిపోతుంది వాళ్ళు తెలిసి వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెడతారా ఇంకో పద్ధతులు ఇస్తారా ఏం చేస్తారు ఏముంటుంది ఆమె చేయడం లేదు ఆ తర్వాత ప్రాసెస్ ఉంటుంది కానీ ప్రతిరోజు వాళ్ళకి తాబేదారులుగా ఉండొకరిద్దరు మీడియా హౌజెస్ని పట్టుకొని నిత్యం పార్లమెంట్ ఎన్నికల వరకు అనుకుని మనం పార్లమెంట్ ఎన్నికల వరకు జరిపారు ఇప్పుడు ఇంకా ఇచ్చిన హామీలపైన ఎన్నికల తర్వాత చేస్తాము కోడిపోయిన తర్వాత చేస్తామని అని చెప్పి ఇప్పుడు ప్రజలు ఎక్కడ కదులుతారో ప్రజలు ఎక్కడ నిలదీస్తారో అన్న భయంతో ఇంకా అవే డ్రామాలు కొనసాగిస్తున్నారు అన్నీ తేలిపోతున్నాయి వీళ్ళు ఇంతకాలం ఎన్ని పసలేనివే అని అర్థం లేని ఆరోపణలని వరుసగా తేలిపోతున్నాయి కాళేశ్వరం మీద ఈ ప్రభుత్వం చేసిన తప్పు పెద్ద నేరపూరితమైన చర్య దాని వెంటనే పనులు ప్రారంభించి రైతులకు నీళ్ళు ఇవ్వడానికి ఏర్పాటు చేయాల్సింది కానీ నాలుగు నెలలు పైగా ఆలస్యం చేసి ఇప్పుడు హడావుడిగా ఏదో పనిచేస్తున్నామని చెప్పేసి మొదలుపెట్టి ఉర్క్ల పరుల మీద పోతున్నారు కానీ రైతాంగం ఇప్పటికే గమనించిండ్రు ఈ ప్రభుత్వం యొక్క చేతగంతనాన్ని కేవలం రాజకీయాల కొరికే వాడుకోవాలి ప్రాజెక్టులను కానీ ఇతరులని ఇతర విషయాలని చెప్పి వీళ్ళు అనుకుంటున్న విషయాన్ని ప్రజలు గమనించు మీరు ఇదే పద్ధతుల్లో ఇతరుల మీద ఆరోపణలు చేసుకుంటూ ఐదేళ్ళు గడపలేరు ప్రజలు అప్పుడే రోడ్ల మీదకి వస్తున్నారు ఇప్పటికే నీళ్ళు ఇచ్చే విషయంలో విఫలమైనరు విద్యుత్ విషయంలో ఇప్పటికీ కూడా విద్యుత్ శాఖ మంత్రి అబద్ధాలు ఆడుతూ గడపాలనుకున్నాడు రాత్రి హైదరాబాద్లోనే సగం హైదరాబాదులో తెల్లందాక కరెంట్ లేదు ఈ గ్రామాలలోనైతే చెప్పే పనే లేదు మేము ఇచ్చిన కరెంటుని ఇవ్వడం చేత కావట్లేదు వీళ్ళకి మనుషుల కొరకు రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నట్టు మనం అనేక మీడియాలో చూస్తున్నాం ఛానళ్ళలో చూస్తున్నాం సోషల్ మీడియాలో చూస్తున్నాం రైతాంగం మళ్ళీ పదేళ్ల క్రితం పరిస్థితిని గుర్తు చేసుకుంటున్నారు పది సంవత్సరాల క్రితం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లా ఉండేనా వాళ్ళు ఎన్ని కమిషన్లు అయినా వేసుకోవచ్చు ఎవరు వద్దనడం లేదు కమిషన్లు వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది గతంలో మనం చాలా చూసినాం కమిషన్లు ఎట్లా పనిచేసినాయి కమిషన్ల రిపోర్ట్స్ ఎట్లా వచ్చినాయి ఏం చేసినారు అనే విషయాలు మనం చాలా విషయాలు చూసినాం మరి వాళ్ళ కమిషన్లు పనిచేసిన దానికంటే ఎక్కువ మీడియా వార్తలు ఎక్కువైతున్నాయి దానిపైన కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు కమిషన్ల యొక్క ఏంది దేనికోరుకు ఏర్పాటు చేపట్టే కమిషన్లు ఏం పని చేస్తున్నాయనే విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు అందరూ కూడా గమనిస్తున్నారు ఎందుకంటే వాళ్ళ పని ఏదో వాళ్ళు జాగ్రత్త చేస్తారు చేయాలి కానీ ప్రతిరోజు దాన్ని ఎంతో వార్తల్లో పెట్టి ఇప్పుడు రైతు రుణమాఫీకి మళ్ళీ ప్రజలు మొదలుపెట్టాను ఎందుకంటే ఆగస్టు పదిహేను డేట్ పెట్టుకున్నారు కాబట్టి ఆగస్ట్ పది వస్తుందా రాదని ఎదురు చూస్తున్నారు రైతులు దాంట్లో నుంచి తప్పించడం కొరకు ఇంకా నెల రోజులు ఇంకా రెండు నెలలు ఇట్లనే గడుపుదామనే ఒక ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నట్టు కనబడుతుంది దాని కొరకే ఈ కమిషన్లను వాడే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ రాజకీయాల కొరకు వాడుకున్నారు ఇన్ని రోజులు ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది కానీ ఏప్రిల్ పది తర్వాతనైనా మీరు ఇప్పుడు చేసినవన్నీ ప్రజలు చేపిస్తూ చూపిస్తారు మీకు మీ డ్రామాలు మీ